హాయ్ అందరికీ నమస్తే. వేల్పుగొండ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వచ్చాము. ఇక్కడైతే కింద స్వామి ఉంటాడు, పైన మూల విరాట్ పైన ఉంటాడు. గుట్ట ఎక్కి చూడాలి. ఈరోజు మీకు గుట్ట ఎక్కి చూపిస్తాను నేను. మేము ఎక్కుతాము. ఇక్కడ మా ఇక్కడైతే ఉత్సవ విగ్రహాలు, ఇక్కడ స్వామివారి ఉత్సవ విగ్రహాలు ఉండడం వల్ల ఇక్కడ పూజ చేసుకొని ప్రతిసారి ఇక్కడ చేయాల్సిన మొక్కులన్నీ ఇక్కడ చేసుకొని పైకి నడుచుకుంటూ పైకి వెళ్తాము. మేము ఈసారి అయితే అమ్మవారికి ఓడి బియ్యము, స్వామికి అమ్మవారికి వస్త్రాలు తీసుకొచ్చాము. పూజ చేసుకొని అయ్యవారితో ఆశీర్వాదం తీసుకొని పైకి ఎక్కడం స్టార్ట్ చేస్తాము.
శ్రవణ మహర్షి గోత్రోద్భవస్య దేవరపల్లి వెంకటేశ సిద్ధిరస్తు.
వెంకటయ్య.
పొంగువాడు శ్రియం వృద్ధిస్సమాయుష్యమాయుష్యం పుత్రాన్ ధన కనక వస్తు.
క్షేత్రము ఇది. ఇది కొండ. కొండ పైన లక్ష్మీ నరసింహస్వామి లక్ష్మీతో సహా ఉంటాడు ఈ కొండ పైన. ఆంజనేయ స్వామి విగ్రహము, క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి ఈ క్షేత్రానికి విగ్రహం పెట్టారు. స్టార్ట్ చేస్తున్నాము, నడవడము, గుట్ట పైకి ఎక్కడము స్టార్ట్ చేస్తున్నాము. వెళ్ళే ముందు కొబ్బరికాయ కొడుతున్నాము.
జై.
ఇట్లా ఎక్క పైకి వెళ్ళే ముందు కొబ్బరికాయ కొట్టి ఎక్కుతాం అన్నట్టు.
రెండు ఒకటేనా? రెండకన్నా పెట్టు.
అక్కడనే పెట్టండి, దండం పెట్టండి. వేల్పుగొండ లక్ష్మీ నరసింహస్వామి మా కుల దైవము. ప్రతి సంవత్సరం వస్తాం. ఇక్కడ నుండి పైకి ఎక్కాలి. మా దేవుడి దగ్గరికి వెళ్ళే వాళ్ళకి ట్రెక్కింగ్ లాంటి ఫీలింగ్ ఉంటుంది. ట్రెక్కింగ్ ఇష్టం ఉన్న వాళ్ళు ఈ దేవుడి దగ్గరికి ఖచ్చితంగా వచ్చి దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, ఆ గుట్టల పైన ఇలాంటి బండల పైన నడుచుకుంటూ వెళ్ళాలి. పైకి ఎక్కాలి. ఎక్కుతున్నాం మెల్లిగా. అందరు ఉన్నారు.
టైం అవుతుంది, అయ్యగారు చెప్తే అయిపోయి.
ఎందుకు వచ్చింది? నన్ను తీయండి, నన్ను తీయండి.
కొంతవరకు స్టెప్స్ ఉంటాయి అంతే. ఇంకా తర్వాత అంతా మా మొత్తం గుట్టలల్లో నడవాల్సిందే, రాళ్ళు రప్పలు గుట్టలల్లో నడవాల్సిందే. చిన్న చిన్న అక్కడక్కడ నేల ఉంటుంది, మిగతా అంతా రాళ్ళలాగానే ఉంటుంది. కొంతవరకు అయితే చెప్పులు ఓకే, షూస్ కూడా ఓకే.
ఈ రాయిని కట్ చేసినట్టున్నారు కదా, ఇటువైపు రాయిని కట్ చేసినట్టున్నారు.
కట్ చేసింది అంతే ఉండే.
కొందరు ఇయర్లీ వన్స్ ట్రెక్కింగ్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే చాలా బాగుంటుంది. బాడీలో ఫ్యాట్ అంత అయితే కరిగిపోతుంది ఈ గుట్ట ఎక్కి దిగేసరికి, స్లిమ్గా అయితే అవుతారు.
ఓకే, ఎట్లుంది చెప్పండి, ఇలా వీడియో రికార్డ్ అవుతుంది.
బాగుంది, చాలా చాలా బాగుంది.
బాగుంది, చాలా బాగుంది.
యా,
ఇయర్లీ వన్స్ వచ్చిన అనుకో లోపల ఉన్న ఫ్యాట్ అంతా కరిగిపోతుంది.
తడిసిపోయినా.
సూపర్. ఏ పైకి వెళ్ళినట్టు కాదు కాదు, ఆడికి పోతే థర్టీ ఫైవ్ పర్సెంట్ పోయినట్టు అంతే.
ఇటు ఇటు తీయండి, ఇటు కూడా తీయండి. ఇంత దూరం ఎక్కాం పైకి, అడ్వెంచర్. ఇది చూసారా, జాఫర్గఢ్ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రము. ఈ క్షేత్రం దగ్గర ఇదిగో కాకతీయ రాజులు ముస్లిం రాజులతో ఫైటింగ్ చేసినప్పుడు, యుద్ధం జరిగినప్పుడు ఇదిగో ఈ పిరంగి చూసారా, ఈ పిరంగిలు వీటిని వాడారు. ఇది పెద్ద కోట. అది అక్కడ కూడా పిరంగిలు కనిపిస్తున్నాయి చూసారా. అదిగో ఇవి కూడా పిరంగిలే. ఇవన్నీ చూసారా, ఎంత చక్కటి వ్యూ అంటే అస్సలు చూస్తే చాలా కళ్ళకి చాలా ఆనందం అవుతుంది. చూసారా, ఇది పిరంగి ఇక్కడ పెట్టేసి కిందికి యుద్ధం చేసేవాళ్ళంట. ఇప్పుడంతా ఇదిగో ఇట్లుంది. ఇదిగో ఆ పిరంగి ఉంది చూడండి, ఇదిగో ఈ ప్లేస్లో పెట్టేవాళ్ళంట, పెట్టి షూట్ చేసేవాళ్ళంట. అద్భుతంగా అనిపిస్తుంది నాకైతే. మేము దేవుడి దగ్గరికి వచ్చిన ప్రతిసారి ఇవి చూస్తూ ఉంటాం. ఇదిగో గుట్ట, ఇంకా వెళ్ళాలి క్షేత్రం దర్శనం చేసుకోవడానికి. చూసారా, ఇదిగోండి ఇంకా వెళ్ళాలి. ఎలా నడుస్తున్నారు చూడండి మా వాళ్ళంతా. ఇదిగో అటుంది గుట్ట. ఆయాసం వస్తుంది నాకైతే నడుస్తూ ఉంటే. కాలంలో ఇదొక ద్వారము, ఇది కూడా ఒక ద్వారం అన్నట్టు.
ఇట్లా ఇంకా వెళ్ళాలి, దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే దైవ దర్శనం మాకు అంత ఈజీగా ఏం కాదు. దేవుడు కొంచెం మేము బాగా కష్టపడుకుంటూ నడుచుకుంటూ వెళ్ళాల్సిందే. కాకపోతే ఈజీగా ఉంటుంది చూడ్డానికి, అమ్మో ఇంత ఎక్కుతామా అనిపిస్తుంది. కానీ ఎక్కిన తర్వాత దిగిన తర్వాత మాకు అసలు కాళ్ళు నొప్పులు కానీ, చిన్న ఎన్ని రాళ్ళు ఉన్నాయా, చెప్పులు లేకుండా నడుస్తున్నానా చూడండి, అయినా కూడా అసలు ఏమవ్వదు. బా ఏమన్నా కాళ్ళు నొప్పులు కానీ, ఏమన్నా గుచ్చుకుపోవడం కానీ, రాళ్ళు గుచ్చడం, ముళ్ళు గుచ్చడం అట్లా ఏముండదు. మంచిగా హ్యాపీగా ఉంటుంది, అసలు ఏం అవ్వదు. అదే మహిమ దేవుడిది. సరే, ఇది ఎంత బాగుంది. మీకు ఇక్కడ వ్యూ చూపిస్తా, ఎంత అందంగా ఉంటుందంటే చూడండి మీరు, చాలా చాలా బాగుంటుంది. అమ్మా అదిగోండి, ఇంత పైకి ఎక్కొచ్చాం మేము. ఇదంతా కమ్ము రాము అనుకున్నాం, వర్షం పడింది మార్నింగ్, జారుతుంది రాదు రాము అనుకున్నాం. కానీ అసలు కొంచెం కొంచెం నడుచుకుంటూ వస్తా ఉంటే ఇంకా మొత్తం ఎక్కుతున్నాం. ఇంకా కాస్త అయితే కోనేరు వస్తుంది, తర్వాత కోనేరు వస్తుంది, తర్వాత గుడి వస్తుంది, చూపిస్తా. ఈ చెట్టు ఈ చెట్టు పేరు ఎవరికైనా తెలుసా అండి? తెలిస్తే కామెంట్ చేయండి. జాఫర్గఢ్ దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు దారిలో ఉంది ఇది నీళ్ళ తొట్టి.
వేసి నూరి అంటే వేసి మండిచ్చేది.
ఆ రోజులల్లో నీళ్ళ తొట్టులు ఇట్లా ఉండేటివి. నేచర్ చూడండి ఎంత అందంగా ఉంది. నేచర్ చక్కటి పచ్చదనంతో ఎంత అందంగా ఉంది. రాజుల కోటలు, కోట గోడలు ఎట్లా నిర్మించిండ్రో చూడండి. బ్యూటిఫుల్ నేచర్ ఎంత అందంగా ఉంది. ఈ గోడలు ఎంత పైకి వచ్చామో చూడండి. ఈ చుట్టుపక్కల గ్రామాలు మొత్తం వ్యవసాయం మీదనే డిపెండ్ అయి ఉంటుంది. మొత్తం చుట్టుపక్కల అన్నీ పొలాలు అవి ఉంటాయి, అన్ని పంటలు పండే నేలలు. చా చూడ్డానికి పైన చూడ్డానికి చాలా అందంగా కనిపిస్తుంది. ఇంకా వెళ్ళాలి. పూర్వం రోజుల్లో ఇలా స్టోర్ చేసుకునే వాళ్ళంట వర్షం నీళ్ళు. చూడండి, ఇలా స్టోర్ చేసి యూస్ చేసుకునే వాళ్ళంట ఈ గుట్టల్లో నివసించే వాళ్ళు.
గుట్టల్లో నివసించే వాళ్ళ వాటర్ ఇవి. వీటిని శుభ్రం చేసుకొని తాగే వాళ్ళంట. గుట్ట పైన ఇలా ఫ్లాట్ కూడా ఉంది చూడండి, ఫ్లాట్ కూడా ఉంది, గచ్చిలాగుంది నడుచుకుంటూ వెళ్తూ ఉంటే.
ఈ గుట్ట పైన దేవుడి పైన ఇంకా పైన దేవుడి గుట్ట వెనకాల ఇంకొక గుట్ట ఉంటుంది. ఆ గుట్ట పైన రాణుల రాజుల కోట, అందులో రాణుల మందిరాలు, అక్కడున్న ఇంకా రాణులు నివసించిన రాజులు నివసించిన మందిరాలు, నాట్య మందిరము, అలా ఇంకా చాలా ఉన్నాయి. అవి నేను మ్యారేజ్ అయిన స్టార్టింగ్లో వచ్చినప్పుడు అటు వెళ్ళి చూశాను. ఇంకా తర్వాత ఎప్పుడు వెళ్ళనికి వీలు కాలేదు, ఇంకా వెళ్ళలేదు. ఇక్కడ నడుచుకుంటూ వచ్చేసరికి అయిపోయేది. ఆహా, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా అటు పైకి కూడా వెళ్ళి చూపిస్తా మీకు. ఖచ్చితంగా మీకోసమైనా వెళ్ళాల్సిందే, దేవుణ్ణి చూపించాల్సిందే ఆ ఏరియా అంతా. కోనేరు దగ్గరికి వచ్చేసాము. కూర్చో కూర్చొని ప్రశాంతంగా రిలాక్స్ అవుతున్నాం. కోనేరు చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇక్కడ చేపలు ఉంటాయి కోనేరులో. కానీ ఈ ఊర్లో వాళ్ళు తీసుకెళ్ళి వండుకుంటే మాత్రం అవి ఎంత ఉడకబెట్టినా అసలు ఉడకవంట అంతే. ఆ చేపలు ఈ కోనేరులో ఉన్న చేపల స్పెషాలిటీ గుడి అది. గుళ్ళకు వెళ్ళాలంటే ఈ కోనేరు పక్క నుండి దారి ఉంటుంది, అటు వెళ్ళాలి. ఇంకా ఈ కోనేరు ఎంత లోతుంటుందో అసలు ఎవరికి అంతు చిక్కదు, ఎందుకంటే చిక్కలేదంట. చాలామంది ట్రై చేసిండ్రంట ఎంత లోతు ఉంటుంది అట్లా అని, ఇంతవరకు అసలు ఎవరికి అది దొరకలేదంట. చాలా లోతైతే ఉంటుందంట, తెలియదు ఎంత లోతు ఉంటుంది అనేది. ఇటు పక్కన ఇంకో అక్క చెల్లెళ్ళ గుండం అనేది ఇంకో పక్కకు ఉంటుంది, అటు మేము వెళ్ళలేదు. ఇంకా ఇటు దే ఆ దారి నుండి నడుచుకుంటూ వచ్చి ఇట్లా కోనేరు పై నుండిగా ఇట్లా సైడ్కి నడుచుకుంటూ వస్తే ఇటు దేవుడి దగ్గరికి వచ్చేసాము. దేవుడి దగ్గర స్టెప్స్ ఇవి. ఇంకా దగ్గరికి వచ్చేసాము.
అంతకుముందు ఈ స్టెప్స్ కూడా లేకుండే ఈ స్టెప్స్ ఈ మధ్య కట్టినట్టున్నారు. చూడండి కోనేరు ఎంత బాగా కనిపిస్తుందో ఇక్కడ నుండి. తిరుపతి ఏడుకొండల స్వామి మోకాల పర్వతం ఎక్కినట్టు ఉంటుంది. మొత్తం
మేము దేవుడి దగ్గరకు వచ్చిన ప్రతిసారి నడవాల్సిందే, ఎక్కాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. మొత్తానికి దేవుడి దగ్గరికి అయితే ఎక్కాము. చెప్పులు వేసుకొచ్చే వాళ్ళు వేసుకొచ్చారు, నేనైతే కాసేపు వేసుకున్నాను కానీ నా వల్ల కాలేదు, విప్పేసి నడిచాను. ఇంకా ఇక్కడ విప్పేసి చెప్పులు విప్పేసి లోపలికి వెళ్ళాము. ఇక్కడైతే నడిచి వచ్చాం కదా, హాయిగా ఉంటుంది. లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ పూజ జరుగుతుంది లోపల, స్వామివారి జయంతి.
మత్యం వాదః భవతాంగామే అస్మిన్ మయి దేవాత్రవిడమాజంతాం మయ్యాజీరస్తు మే దేవహూతిः దేవ్యాహోదారామణిజం పూర్వేరిష్టాస్యామతనుమా సువీరాः మహ్యం సత్యామనసో మే అస్తు ఏనో మాలికాంగసవత్సరాహం విశ్వే దేవాసో అధివో దదామి దేవేశ్వరర్వైరుణక్ష్మావిశ్వే దేవాస మాస్మహిష్పజయా మాతనోభిర్వారదామద్విదతే సోమరాజన్ అగ్నిర్మన్యం ప్రతివిదన్ పురస్తాద్ గోప.
స్వామివారి జయంతి జయంతి సందర్భంగా నూట ఎనిమిది కలశాలతో ఇక్కడ పూజ జరుగుతుంది. పూజ చేస్తున్నారు. ప్రతి సంవత్సరం స్వామివారి జయంతి రోజు నూట ఎనిమిది కలశాలతో పూజ చేస్తారు. ఊరి వాళ్ళు కూడా ఈ పూజలో పాల్గొంటారు. మాలాగా దూరం నుండి వచ్చిన భక్తులు కూడా ఉంటారు. ఇది స్వామివారి ముఖద్వారం. ఇక్కడ దేవుడు ఉంటాడు. దేవుడు స్వయంభూగా ఇక్కడ గుట్టలో వెలిశాడు. ఈ నరసింహస్వామి అత్యంత శక్తివంతమైన నరసింహస్వామి. Thank you for watching.